Hello everyone, welcome to our channel. ఈరోజైతే పన్నీర్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. My favourite biryani అనమాట. మీకైతే ఏ బిర్యానీ ఇష్టమో కామెంట్ చేయండి. పన్నీర్ బిర్యానీని టేస్టీగా, సింపుల్గా, తక్కువ టైంలో ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈ పన్నీర్ బిర్యానీ కోసం అయితే ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి 3 గ్రీన్ చిల్లీ, 4-5 వెల్లుల్లి, 2 అల్లం ముక్కలు, అలానే హోల్ గరం మసాలా అంతా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. దీంట్లోకి ఒకటి పెద్ద సైజ్ టమాటో కూడా వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే 200 గ్రామ్స్ పన్నీర్ని అయితే తీసుకొని ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. బిర్యానీకి అయితే మరీ చిన్న చిన్న పీసెస్ అయితే బాగుండదు, కొంచెం మీడియం సైజ్ పీసెస్లా కట్ చేసుకోండి. రైస్ని కూడా ఆల్రెడీ నీట్గా వాష్ చేసి నానబెట్టేసాను పక్కన. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానితే బిర్యానీ అనేది బాగుంటుంది. ఈ విధంగా మీడియం సైజ్ పీసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ని అంతా వేసుకున్న తర్వాత దీంట్లోకే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని, 1 స్పూన్ వరకు కారాన్ని, అదేవిధంగా మరో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. పెద్ద స్పూన్తో 2 స్పూన్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఈ పెరుగుని కూడా వేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే ఫ్రెష్గా ఉన్న పుదీనా కొత్తిమీరను కూడా కొద్ది కొద్దిగా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేయించి మిక్సీ పట్టి పెట్టిన పౌడర్ని, 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ని, 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని, ఈ 3 పౌడర్స్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కాబట్టి ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ని రెండింటిని తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే ఫ్రై కూడా తొందరగా అయిపోతాయి. అంతా ఒకే సైజులో ఉంటే ఫ్రై కూడా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా నేనైతే 2 ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ని ఫ్రై చేయడానికి ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు రైస్ని బాయిల్ చేసుకోవడానికి మరో గిన్నెలో వాటర్ వేసుకొని వాటర్ బాయిల్డ్ అయ్యేటప్పుడు 1 స్పూన్ వరకు సాల్ట్ని, హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలి. దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, హాఫ్ నిమ్మరసాన్ని వేసుకోవాలి. సాల్ట్ అనేది కరెక్ట్గా ఇప్పుడే వేసుకోవాలి. రైస్లో అనేది సాల్ట్ సరిపోతేనే బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా వాటర్ అనేవి బాయిల్డ్ అయ్యేటప్పుడు ఇప్పుడు మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకుంటున్నాను. బియ్యాన్ని వేసిన తర్వాత ఒక 80% అలా ఉడికించుకోవాలి. మొత్తం ఉడికించకూడదు, మరీ పలుకుగా ఉండకూడదు. ఒక 80% అలా ఉడికితే బిర్యానీ బాగుంటుంది. చూసారు కదా, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని తీసుకొని ఒక పక్కన ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం దేంట్లో అయితే బిర్యానీ చేసుకుంటామో ఆ పాట్ని తీసుకోవాలి. నేనైతే ఇందులో చేస్తున్నాను. మనం ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని వేసుకోవాలి. దీంట్లోకి 1 స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా పన్నీర్ని కూడా వేసిన తర్వాత ఒకసారి అంతా మంచిగా సెట్ చేసేసి దీనిపై నుంచి బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. రైస్ కూడా చూడండి 80% అయితే ఉడికింది. ఇప్పుడు దీంట్లో నుంచి నేనైతే కొద్దిగా వాటర్ని తీస్తున్నాను. పక్కన వాటర్ తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయకుండా ఆ వేడి వాటర్లో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని బిర్యానీపై వేసుకోవాలి. ఈ విధంగా లేయర్స్లా అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి రైస్ అంతా వేసుకున్న తర్వాత ఈ వాటర్లోకి పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత పైనుంచి బ్రౌన్ ఆనియన్స్ని అలానే పుదీనా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందాక కలిపెట్టుకున్న పసుపు కలిపిన వాటర్ ఉన్నాయి కదా, వాటిని కూడా పైనుంచి వేసుకొని మరో హాఫ్ నిమ్మరసం వరకు అయితే మళ్ళీ వేసుకోండి పైనుంచి కూడా. ఈ విధంగా హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పైనుండి వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేయాలి. 10 మినిట్స్లో మనకైతే టేస్టీ అయిన పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది.
చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం బిర్యానీ చేసుకోవాలన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే బాస్మతి బియ్యాన్ని అయితే నానబెట్టేసుకోవాలి. అలానే ఒక 10-15 మినిట్స్ పన్నీర్ని కూడా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఒక 10 టు 15 మినిట్స్లో అయితే సింపుల్ అండ్ టేస్టీగా పన్నీర్ బిర్యానీ అయితే చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.